Municipal chairman and MLC 100% మేము లోకేష్ గారితో మాట్లాడతాము. ఎందుకంటే మాకు కూడా ఉంది, మీకు మంచి పొజిషన్ కల్పించాలని చెప్పి చాలాసార్లు మేము లోకేష్ సార్ కూడా ఒక మంచి పొజిషన్ ఇవ్వాలి ముస్లిం మైనారిటీస్కి అని చెప్పి చెప్పారు. తర్వాత ఎమ్మెల్సీ మన ఫరూక్ అన్నకి మేము ఆల్రెడీ ఇచ్చాం. ఇప్పుడు నంద్యాలలోన అన్ననే నిలబెడుతున్నాం ఎమ్మెల్యేగా. ఫరూక్ అన్నని అనౌన్స్ చేసేసారనమాట.
నుకు బలమై నిలిచే నీ గుండెకు సలాములే. మా ఆపద నీదంటవు, అడుగడుగున తోడుంటావు, మా ఆశలు పండిస్తూ నేనున్నో నడువంటావు.
మా ఆపద నీదంటావు, అడుగడుగున తోడుంటావు, మా ఆశలు పండిస్తూ నేనున్నా నడువంటావు.
ఏ జన్మల పుణ్యమిలా మా పాలిట వరమయ్యే, 10 జన్మల బంధమిలా. మా.